Hello friends, welcome to Mahi Home Tips. ఇవాళ వీడియోలో వచ్చేసి సమ్మర్ స్పెషల్ ragi Java ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది సమ్మర్లో కాకుండా ఎప్పుడు తీసుకున్నా చాలా హెల్తీగా ఉంటుందన్నమాట. ఒంట్లో వేడి అనేది చాలా తొందరగా తగ్గిపోతుంది, చాలా బాగుంటుంది. ముందుగా ఒక బౌల్లో హాఫ్ లీటర్ వరకు వాటర్ని తీసుకోవాలి. ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఇది పిల్లల దగ్గర నుంచి ఎవరైనా తాగొచ్చు అనమాట. పిల్లలకు కూడా అలవాటు చేయడం చాలా మంచిది. వాళ్ళకి ఫీవర్ వచ్చినప్పుడైనా ఎప్పుడైనా వాళ్ళకి ఫుడ్ తినాలనిపించినప్పుడు ఇలా చేసి పెడితే చాలా హెల్తీగా ఉంటారనమాట. స్టమక్ కూడా ఫుల్గా ఉంటుంది. ఈ వాటర్ మరిగేలోపు ఒక బౌల్లో 2 టీ స్పూన్స్ వరకు రాగి పిండిని యాడ్ చేసుకొని దీంట్లోకి వాటర్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనకి చాలా తక్కువ రేట్లోనే రాగి పిండి కూడా అవైలబుల్గా ఉంటుంది. మంచిగా మనం రోజు చేసుకొని తాగామనుకోండి హెల్త్కి చాలా మంచిది. సమ్మర్లో మాత్రం చాలా చాలా మంచిదన్నమాట. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఈ వాటర్ ఈలోపు మరిగిపోతాయి. దీంట్లోకి ఈ రాగి మిశ్రమాన్ని యాడ్ చేసేసుకోవాలి. మనం డైరెక్ట్గా చల్లటి వాటర్లో ఈ పిండిని వేసుకోవడం వల్ల ఉండల్లా కట్టేస్తుంది అనమాట. అందుకే కొంచెం మరిగిన తర్వాత సపరేట్గా ఒక వాటర్లో కలిపేసుకొని దీంట్లో యాడ్ చేసుకుంటే మనకి ఏమాత్రం ఉండలు కట్టకుండా ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఉడికించేసుకోవాలి. ఈ వాటర్ అనేవి కొంచెం చిక్కబడేంత వరకు దీన్ని బాగా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. అప్పుడు మాత్రం మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. పిండి ఫ్లేవర్ అనేది ఎక్కడా మనకి అనిపించదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పొంగులు వస్తూ ఉంటుంది. ఇక్కడ ఒక 5-6 పొంగులు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీనిపై మూత పెట్టేసుకొని బాగా చల్లార్చుకోవాలి. ఇది మనం నైట్ చేసుకొని పెట్టుకొని మార్నింగ్ తాగితే చాలా మంచిదన్నమాట. ఇలా మూత పెట్టేసుకున్న తర్వాత బాగా చల్లారిపోయిన తర్వాత మనం మూత తీసి దీంట్లోకి ఇప్పుడు మజ్జిగని యాడ్ చేసుకోవాలి. ఇలా డైరెక్ట్గా తాగడం కంటే మజ్జిగ వేసుకుంటే చాలా ఇష్టంగా తాగుతారనమాట. ఇలా కూడా తాగొచ్చు, కానీ కొందరు ఇలా ఇష్టపడరు. ఈ దీని ప్లేస్లో మనం పిల్లలకి ఇవ్వాలంటే మజ్జిగ యాడ్ చేసుకొని ఇస్తే సరిపోతుంది. మజ్జిగ కూడా ఒంటికి చలువ కాబట్టి ఈ రెండు మన బాడీని మంచిగా చల్లగా ఉంచుతాయి. ఇప్పుడు దీంట్లోకి కావాల్సినంత సాల్ట్ యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసేసుకోవాలి కలిసిపోయేంత వరకు. ఇలా కలిపేసుకొని దీన్ని తాగేయడం అనమాట. కానీ మనం నైట్ చేసుకొని పెట్టుకొని మార్నింగ్ తాగితే చాలా చాలా మంచిది. వేడివేడిగా కాకుండా ఇలా మార్నింగ్ చేసుకొని నైట్, అదేవిధంగా నైట్ చేసుకొని మార్నింగ్ ఇలా తాగడం చాలా మంచిది అనమాట. చూసారు కదా, ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని సర్వ్ చేసేసుకొని తాగడమే. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా హెల్తీగా ఉండే ragi Java ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching.